పెద రాయుడు చిత్రం విడుదలై 30 ఏళ్లు పూర్తయిన సందర్భంగా రజినీకాంత్ మోహన్ బాబు కన్నప్ప చిత్రాన్ని వీక్షించారు. ఆయన ప్రశంసలను మోహన్ బాబు సోషల్ మీడియాలో పంచుకున్నారు. దిగ్గజ నటులు రజినీకాంత్, డాక్టర్ ఎం. మోహన్ బాబు కలిసి నటించిన పెద రాయుడు చిత్రం విడుదలై 30 ఏళ్లు అవుతోంది. ఈ సందర్భంగా చెన్నైలో వీరిద్దరూ కలుసుకుని నాటి జ్ఞాపకాల్ని నెమరవేసుకున్నారు. ఇందులో భాగంగా సూపర్ స్టార్ రజినీకాంత్ కన్నప్ప సినిమాను ప్రత్యేకంగా వీక్షించారు. అనంతరం సినిమా చాలా అద్భుతంగా ఉందని చెప్పారట రజినీకాంత్. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ మోహన్ బాబు, విష్ణు స్పెషల్ ట్వీట్ పెట్టారు. మోహన్ బాబు, జూన్ 15కి పెద రాయుడు రిలీజ్ అయి 30 ఏళ్లు పూర్తయ్యాయి. అదే రోజు నా ప్రియమిత్రుడు రజినీకాంత్ కన్నప్ప చిత్రాన్ని వీక్షించారు. ఆయన తన ఫ్యామిలీతో సహా మూవీని వీక్షించారు. సినిమా చూసిన తరువాత ఆయన కురిపించిన ప్రేమ, ప్రశంసలు, ఇచ్చిన ప్రోత్సాహం ఎప్పటికీ మర్చిపోలేను. Thank you మిత్రమా అని అన్నారు. విష్ణు స్పందిస్తూ, సినిమా చూశాక రజినీకాంత్ అంకుల్ టైట్ హగ్ ఇచ్చాడు. నాకు కన్నప్ప చాలా నచ్చిందని చెప్పి, ఈ క్షణం కోసం 22 ఏళ్లుగా వెయిట్ చేస్తున్నానని అన్నారు. అలాగే గర్వంగా ఉంది. జూన్ 27 కోసం వెయిట్ చేయలేకపోతున్నానని. వెండి తెరపై శివుడి మ్యాజిక్ ఫీల్ అయ్యేందుకు ఈగర్గా ఉందని రజనీ అంకుల్ చెప్పారు అని తెలిపాడు. కాగా, మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కిన కన్నప్ప చిత్రం జూన్ 27న గ్రాండ్ రిలీజ్కు సిద్ధంగా ఉంది. రజినీకాంత్ నుండి వచ్చిన ప్రశంసలు, ప్రోత్సాహం మోహన్ బాబును ఎంతో ఆనందపరిచాయి. కన్నప్ప చిత్రం విడుదలకు అభిమానులు ఎదురుచూస్తున్నారు.